Okay, bye.
వచ్చే ఇస్తారు.
Bye. Done
లేవన్నా.
రాసమంటారు రాంసం మేము కాగితం మీద కదా. రైట్, ఇంకోటి నమస్కారాలు.
పదిహేను అడిగిండు అని చెప్తున్నా. అని ఫోన్.
దాదాపు ఇరవై లక్షల రూపాయల విలువ గల చెక్కులని ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వచ్చినటువంటి యొక్క చెక్కులని వివిధ ఆసుపత్రులలో వైద్యం చేయించుకున్నటువంటి వాళ్లకు ప్రభుత్వం నుంచి కూడా ఎంతో కొంత సాయం అందించాలన్నటువంటి ఆలోచనతోని వాళ్లకు వచ్చినటువంటి బిల్లులో ఇరవై శాతమో ముప్పై శాతమో ఆ రకంగా కొంత సాయం చేయించాలన్నటువంటి ఆలోచనతోని దాదాపు ఒక నలభై ఐదు యాభై మందికి ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని పంపించడం జరుగుతుంది. నిజంగా పేదవాళ్లకు ఆసుపత్రి అంటేనే ఆసుపత్రిలో ఉన్నన్ని రోజులు ఒక రకమైనటువంటి నరకమైతే, మరోపక్క చేసినటువంటి అప్పు తీర్చలేక, తెచ్చినటువంటి అప్పు కట్టలేక ఒక మానసిక మనోవేదనకు గురవుతున్నటువంటి అనేక సందర్భాలు ఉంటాయి.
వస్తుంది.
ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. శాసనసభలో ఐదు లక్షల రూపాయల నుండి పది లక్షల వరకు ఏ కుటుంబానికి చికిత్స అవసరం వచ్చినా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చేయిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు ఆరోగ్యశ్రీ అటకెక్కేటటువంటి పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా చదువు విషయంలో కావచ్చు, వైద్యం విషయంలో కావచ్చు, ప్రభుత్వం పూర్తిగా ప్రజలకు భరోసా ఉండే విధంగా, పేదవాళ్లకు భరోసా విధంగా ఉండే విధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఇన్సూరెన్స్ లేక, మరి అదేవిధంగా సరైనటువంటి సంపాదన లేక, నొప్పి అనేది రోగం అనేది చెప్పి రాదు. ఇంట్లో సమయానికి డబ్బులు కూడా ఉన్నాయి. ఉన్నటువంటి మంగళసూత్రాలని కూడా తాకట్టు పెట్టి ఆ మహిళా సోదరులు తమ ఇంట్లో ఎవరికి నొప్పించినా రోగం వచ్చినా ఆ రకంగా బాకీలు చేసి వైద్యం చేసుకున్నటువంటి వాళ్లకు లక్షల రూపాయలలో వైద్యం వచ్చేటటువంటి సాయం కూడా ఎటు అయితలేదు. నేను ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి బాధితుల తరపున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరైతే ప్రైవేట్ల వైద్యం చేయించుకుంటారో వాళ్ళ కనీసం ఒక యాభై శాతం అయినా సరే ప్రభుత్వం ఆ యొక్క సాయం అందిస్తే ఆ కుటుంబాన్ని కొంత ఆర్థికంగా ఆదుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి వచ్చేటటువంటి శాసనసభ సమావేశాల్లో తప్పకుండా ప్రభుత్వానికి ఈ యొక్క ప్రజలు పడుతున్నటువంటి బాధల్ని, కష్టాల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తా. మరి మహారాష్ట్రలో ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకు కూడా మనకున్నటువంటి ఈ బార్డర్లో ఎక్కువ నాగ్పూర్ యవత్మాల్ పోతున్నటువంటి ప్రజలకు అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎక్కడ ఎటువంటి సాయం దొరికేటటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. కాబట్టి ఆ విషయాన్ని కూడా రాబో రోజులలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ వచ్చినటువంటి చెక్కుల ద్వారా వాళ్లకు ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు దూరం కావాలని, రేపు రాబో రోజులలో ఆరోగ్యశ్రీ అనే పథకం ఏ పేదవాళ్ళైనా సరే ఏ ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళిన ఆరోగ్యశ్రీలో వైద్యం జరగాలి. కానీ ఆరోగ్యశ్రీ ఆ ప్రైవేట్ ఆసుపత్రులు వాళ్ళ బాధలు వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ చేస్తే మాకు ప్రభుత్వం బిల్లులు ఇస్తలేదని, అందుకే మేము పేదలకు వైద్యం చేస్తలేమని చెప్తా ఉన్నారు. మానవతా హృదయంతో ప్ర- ప్రైవేట్ ఆసుపత్రులు కూడా వ్యవహారం చేయాల్సిన అవసరం ఉంది. మీకు బిల్లులు చెల్లింపు ప్రభుత్వం ఆలస్యం కావచ్చు, కానీ ఒక రోగి ప్రజలు బాధపడుతూ మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్లకు సరైన రీతిలో వైద్యం చేయాల్సిందిగా ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలకు కూడా పేరు పేరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.